హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంకా ఈ vlog వచ్చేసి ఈవినింగ్ vlog అండి. నిన్న హాస్పిటల్కి వెళ్ళొచ్చామని చెప్పాను కదా, అక్కడి నుంచి వచ్చేటప్పుడు వేరుశనక్కాయలు పచ్చి రోడ్డు అమ్మటే గుట్టపోసి అమ్ముతున్నారనమాట. ఇంకా అక్కడ వచ్చేటప్పుడు తీసుకొని వచ్చాము. ఇంకా అవైతే ఇప్పుడు ఉడకబెడుతున్నానండి. నీట్గా కడిగేసుకొని కొంచెం కల్లుప్పేసి ఉడకబెడుతున్నాను అనమాట. కొంచెం ఒక మామూలుగా మనకైతే ఒక 5-6 3-4 వస్తే సరిపోయిద్ది. కొంచెం అమ్మ కోసం కాబట్టి ఒక 7-8 విజిల్స్ రానిస్తానండి. ఎందుకంటే తనకు మళ్ళీ నలగవు కదా, పళ్ళు లేవండి. అందుకని కొంచెం ఏది చేసినా కూడా మెత్తగా చేస్తేనే తనకి తినటానికి ఈజీగా, కొంచెం అరగటానికైనా బాగుండిద్ది అనమాట. ఇంకా నేనైతే కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా అలాగే ఈరోజు పొద్దున పండు మిరపకాయలు వస్తే తీసుకున్నానండి, పచ్చడి చేద్దాము అని. ఇంకా అవి కూడా కళ్ళుప్పేసి కడిగి శుభ్రంగా ఆరబెట్టాను అనమాట. ఇంక ఇప్పుడు మనం ఏ కూరగాయలు తీసుకున్నా, ఏ తినే కాయలు ఏ అయినా సరే తీసుకున్నాము అంటే ఖచ్చితంగా కళ్ళుప్పేసి కడుక్కోవాల్సిందేనండి. ఎందుకంటే విపరీతంగా మందులు కొడుతున్నారు కదా, ఇంకా అందుకోసం మన జాగ్రత్తలో మనం ఉండాలి కాబట్టి ఏదో కొంతవరకు మేలు అనమాట. పూర్తిగా మనం ఏది ఆపలేం కదా, కొంతలో కొంత నయం కదా, మన జాగ్రత్తలో మనం ఉండాలి అన్న ఉద్దేశంతో కళ్ళుప్పేసి శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి ఆరబెట్టేశాను. ఇవి శుభ్రంగా ఆరిన తర్వాత ఇంకా నేనైతే ఇప్పుడు తొడియాలు తీసుకుంటున్నానండి. ఇంక ఈ పచ్చడి వచ్చేసి తొక్కుడు ఎర్రగారం తొక్కుదాము అన్న ఉద్దేశంతో తీసుకున్నాను అనమాట. ఇంక ఇవి తొడియాలు తీసేసి ఉప్పేసి తొక్కేసి కొంచెం చింతపండు కూడా పెట్టేసి తొక్కి ఒక 5-6 రోజులు ఉన్న తర్వాత మళ్ళీ చిన్నుల్లిపాయలు అవన్నీ వేసి రుబ్బుకోవాలన్నమాట. కొంచెం మాగితే చింతపండు అది టేస్ట్ బాగుంటుంది. ఇంకప్పుడు మళ్ళీ రుబ్బుకోవాలి. ఓకేనా అండి? అసలు చూడండి, ఇప్పుడు టైము 4, 4:30 అవుతుంది. కానీ మధ్యాహ్నం ఏ 2 ఏ 3 అలా అయ్యిందేమో అన్నట్టుగా ఉంది చూడండి ఎండ. అసలు మనకి మే నెల రాకముందే ఇంత ఎండలుగా ఉన్నాయి. ఇంక అసలు ఏప్రిల్ మే నెల వస్తే అసలు మనం ఈ ఎండలకు తట్టుకోగలుగుతామంటారా ఈ సంవత్సరం?
అది ఇబ్బంది లేదు, కంట్లో పడిద్దని భయం లేదు.
పొద్దున్నే మంచు అలాగే ఉంటుంది, వర్షం పడ్డట్టుగా.
ఈ పచ్చడి బండి ఏంటంటే కంట్లో పడిద్దని భయం, దగ్గరకు ఉంటుంది కాబట్టి కంట్లో పడిద్దని భయం.
సాయంత్రం చూస్తే, మధ్యాహ్నం చూస్తేనేమో ఎండలు విపరీతంగా ఉంటున్నాయి. ఈ సంవత్సరం ఎండలు బాగా ఎక్కువగానే ఉంటాయండి.
ఇంకా నేనైతే ఇంకా కిందకు వచ్చేసాను అనమాట పెద్ద అన్నయ్య వాళ్ళ ఇంటికి.
రెక్క మీద పడింది,
అంటే పైన అమ్మ వాళ్ళు ఉంటారు, ఇంకా కిందేమో పెద్ద అన్నయ్య వాళ్ళు ఉంటారనమాట.
రెక్క మీద.
ఇంకా రోలు అవన్నీ కిందే ఉన్నాయండి. ఇంకా నేనైతే కిందకు వచ్చేసి తొక్కుదాము అని చెప్పి నేను కిందకు వచ్చేటప్పటికి ఆల్రెడీ అంటే పొద్దున్న నేను తీసుకునేటప్పుడే వదిన కూడా తీసుకుందనమాట.
పచ్చళ్ళప్పుడు కంట్లో పడ్డా, చేతులు మంట పుట్టిన ఏదైనా.
తను కూడా తొక్కుడు ఎరగారం తొక్కుదాము అని తీసుకుంది. ఇంకా తనయ్యి నేను తీసుకున్నయ్యి ఇంకిద్దరి అయితే పచ్చడి తొక్కేసుకుంటున్నామండి. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా నేను వచ్చేటప్పటికే తను రోలు అది కడిగేసి మిరగాయలు తొక్కుదాము అని చెప్పేసి తొడియాలు తీసుకుంటుంది. ఇంకిద్దరి అయితే తొక్కేసామన్నమాట. ఇంక ఈ పచ్చళ్ళ సీజన్ వచ్చింది అంటే ఇంక ఈ పచ్చళ్ళు ఈ ఎండాకాలం ఎండలకి విపరీతంగా మనం ఆపసోపాలు పడుతూ ఉంటాము. ఆ టైంలోనే మనకి పచ్చళ్ళు కూడా పట్టుకోవటం అవుద్ది. ఇంకా మనకు సంవత్సరం అంతా పచ్చళ్ళు కావాలి అంటే ఇంకా ఎండలున్నా వర్షాలున్నా ఇంక ఇవైతే తప్పదు కదా. సంవత్సరం మొత్తం మనకి పచ్చళ్ళు మనం ఎప్పుడన్నా కూర చేసుకున్నా చేసుకోకపోయినా ఏదన్నా బద్దకిచ్చినా కూడా గబాలన వంట చేయటానికి కుదరకపోయినా కూడా పచ్చడి వేసుకొని తినటానికి మనకు ఉపయోగపడతాయి కాబట్టి ఇంకా ఖచ్చితంగా పచ్చళ్ళు అయితే చేసుకోవాల్సిందే కదా. ఇంకా మాకైతే పచ్చళ్ళు చాలా ఇష్టంగా తింటామండి మేమైతే. ఇంకా అందుకోసం అని చెప్పేసి పిల్లలు మేము అందరం ఇష్టంగా తింటాం అనమాట. ఇంకా అందుకోసం ఎన్ని పనులున్నా, ఎంత ఎండలుగా ఉన్నా, ఎంత ఒంట్లో బాగోకపోయినా ఖచ్చితంగా అన్ని రకాల పచ్చళ్ళు అయితే మాత్రం నేను పడతానండి. ఓకేనా అండి? ఇంకిద్దరం మాట్లాడుకుంటా, వదిన నేను మాట్లాడుకుంటా ఇంకా పచ్చడి అయితే తొక్కేసుకుంటున్నాము. అసలు కంట్లో ఇద్దరికీ పడిందండి. అనుకుంటానే ఉన్నాం అమ్మో కంట్లో పడిద్దేమో అని, అన్నట్టుగానే ఇద్దరికీ కంట్లో పడింది. విపరీతంగా మంట పుట్టింది అనుకోండి చాలాసేపు అయితే. అయినా తప్పదు కదా, ఇంకిద్దరం అయితే పచ్చడి తొక్కేసాము. ఇంకా నేను ఈ మిరగాయలు ఈ తొడియాలు తీసుకునేటప్పుడే వేరుశనక్కాయలు కడిగి పెట్టాను కదండి, ఇంకా అవి కూడా ఉడికేసినాయి అనమాట. ఇంకా నేను వచ్చేటప్పుడే పొయ్యి కట్టేసి వచ్చాను. పొయ్యి కట్టేసి ఇంకా అవి గిన్నెలో పోసి వచ్చానండి, కొంచెం ఆరతాయి అని. ఇంకా నేను ఈ పచ్చడి తొక్కి వచ్చేటప్పటికి ఇంకా కాయలు కూడా వేడారిపోయినాయి అనమాట. ఇంకా వచ్చి అమ్మకి ఒలిసిస్తూ ఉన్నానండి. చాలా మెత్తగా ఉడికినాయి, బాగున్నాయి అంటుంది. నాకు బాగా నలుగుతున్నాయి అంటుంది. చెప్పాను కదా కొంచెం మెత్తగా ఉంటేనే తను తినగలిగిద్ది అనమాట. పళ్ళు లేవు కదా, ఇంకేవి తిన్నా కూడా ఇక దంతాలతో తినటమే, అదే సారీ చిగురులతో తినటమే. అందుకోసం ఏది చేసినా మెత్తగా చేస్తానన్నమాట.
ఓకేనా అండి? ఇంకా నేను అమ్మకి వేరుశనక్కాయలు ఒలిసిస్తుండగానే ఇంకా మా వారు కూడా వచ్చారు. ఇంకా మా వారికి కూడా పెట్టి ఇంకా అమ్మకి కొన్ని కాయలు అయితే ఒలిసిచ్చిన తర్వాత ఇంకా నేను కూడా అలా బద్ధకంగా కూర్చున్నానండి. ఈరోజు కొంచెం పని ఎక్కువైందనమాట. ఇంకా విపరీతంగా కాళ్ళు నొప్పులు వచ్చేసినాయండి నాకైతే. కిందకి పైకి అంటే కింద పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి పైకి వరుసనే 4-5 సార్లు తిరిగేటప్పటికి ఇంకా కాళ్ళు నొప్పులు వచ్చేసినాయండి. అయినా తప్పదు కదా. ఇంకా అలా బద్ధకంగా కొంతసేపు కూర్చున్నాను అనమాట, కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి అని. ఇంకా అమ్మ కొలిసిస్తానే ఇంకా నేను కూడా వేరుశనక్కాయలు తినేసానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఎంత బాగున్నాయో. ఇంకో ప్యాకెట్ తెచ్చుకుంటే బాగుండేది, 2 రోజులు ఉన్నాక మళ్ళీ ఉడకబెట్టుకునే వాళ్ళము అనుకుంటా తింటా ఉన్నాం అనమాట. ఇంకా అలా కొంతసేపు కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము. ఇంకా మా వారు కూడా డ్యూటీ నుంచి వచ్చారండి. ఇంకా తనకు కూడా వేరుశనక్కాయలు అవి పెట్టి కాఫీ అవి పెట్టించాను. ఇంకా తర్వాత మళ్ళీ వంట స్టార్ట్ చేయాలి కదా. ఇంకా ఒక 5 నిమిషాలు అలా కూర్చొని కొంచెం రెస్ట్ తీసుకొని ఇంకా మళ్ళీ పని స్టార్ట్ చేశాను అనమాట. మళ్ళీ రైస్ కడిగి పెట్టడం, పాలు కాయటం ఉంటానే ఉంటాయి కదా ఏదో ఒక పనులు. ఇంకా మళ్ళీ పని స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే వెళ్ళి రైస్ కడిగి పెట్టానండి. మళ్ళీ అమ్మకి భోజనం లేట్ అయ్యిద్ది అన్న ఉద్దేశంతో ఇంకా రైస్ కడిగి పెట్టేసి ఇంకా మిగతా పనులన్నీ గిన్నెలు కడగటం, పాలు కాయటం ఇంకా అవన్నీ చేసుకున్నాను అనమాట. ఇంక ఇదండి ఈవినింగ్ vlog అయితే. ఓకేనా? మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe.